అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరు బాగున్నారా? బాగా పూజలు చేసుకున్నారా? నైట్ డిన్నర్కి రెడీ చేస్తున్నాను చపాతీ పిండి. చూసారా ఎంత పెద్దది రెడీ చేస్తున్నాను. ఇంకేంటండి విశేషాలు? మా చిన్న ఒక అమ్మవారి పాట పాడమని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేశాడు. ఇది ఏంటంటే మోస్ట్ రిక్వెస్టెడ్ సాంగ్ అనమాట ఇది. అయితే ఒక అమ్మవారి సాంగ్ పాడదాం అనుకుంటున్నాను. ఓకే, అందరు రెడీనా?
Ready.
చిన్న, ready?
Ready.
Okay done. 1 2 3 go Anu.
1 2 3 go.
First దండం పెట్టుకోవాలి. మంచిగా రావాలని చెప్పి దండం పెట్టుకున్నాను. శృతి లయాన్ని శృతిబద్ధకంగా రావాలని చెప్పేసి. ఓకే. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి ఏసితి కండ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి ఏసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. హాయ్, అందరు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు దసరాని? నేనైతే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ముచ్చటగా 3 ఐటమ్స్ తెప్పించుకున్నాను. ఈ 3 ఐటమ్స్ తెప్పించుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. కొంచెం ఇల్లు పెద్దదయ్యేసరికి హ్యాపీగా అన్నీ ఏదంటే అది తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ నాకు ఓవెన్ ఉంది. గ్రిల్, కన్వెక్షన్ అండ్ మైక్రో 3 మిక్స్ 3 in 1 ఉంది. బట్ నాకేంటంటే ఓన్లీ సోలో కావాలనిపించింది. ఎందుకంటే రెగ్యులర్గా వాడుకునేది సోలో కాబట్టి అది ఒక్కటే ఉంటే బాగుంటుంది. Convection grill yearly once or twice కదా అని చెప్పేసి నేను సోలో టైప్ ఒకటి తీసుకున్నాను. ఆ ఓవెన్కి మనకి స్టార్టప్ లాగా ఇది ఇచ్చారు, ఈ బాక్స్ కూడా ఇచ్చారు. ఇందులో ఒక డిష్ ఇచ్చారు. ఆ డిష్లో మళ్ళీ 2 ఇడ్లీ ప్లేట్స్ ఇచ్చారు, 2 బౌల్స్ ఇచ్చారు, 2 స్పూన్స్ ఇచ్చారు, ఒక స్కూప్ ఇచ్చారు. సూపర్ ఉంది ఇది కూడా నాకు. నేను ఇందులో ఏదైనా చేసినప్పుడు మీకు దీని గురించి రివ్యూ కూడా ఇస్తాను డెఫినెట్గా.
నెక్స్ట్ ఏంటంటే ఎయిర్ ఫ్రైయర్. ఈ ఎయిర్ ఫ్రైయర్ అయితే ఫస్ట్ టైం అండి నేను చూస్తున్నాను. ఎప్పుడు నేను విన్న కూడా వినలేదు అసలు, ఎయిర్ ఫ్రైయర్ అనేది వర్డ్ కూడా వినలేదు. కానీ మా బాబు కొంచెం జిమ్ చేస్తాడు అనమాట. జిమ్ చేసే వాళ్ళకి కంపల్సరీ జీరో కొలెస్ట్రాల్ ఉండాలి అని చెప్పేసి రెసిపీస్ అన్నీ ఇందులో చేసుకోవాలి అని చెప్పి తెప్పించుకున్నాడు. అయితే తెప్పించుకునేది వాడు తెప్పించుకున్నా కూడా నేనే కదా చేసేది. కంపల్సరీ ఇందులో కూడా రెసిపీస్ చేసినప్పుడు నేను మీకు డెఫినెట్గా రివ్యూ ఇస్తాను. కాకపోతే మా బాబు చెప్పాడు అనమాట, అన్నీ చేసుకోవచ్చు, veg non veg rice items అన్నీ చేసుకోవచ్చు అని చెప్పాడు. చూస్తాను చేసి నేను దీంట్లో అసలు అడ్వాంటేజెస్ ఏంటి డిసడ్వాంటేజెస్ ఏంటి చూసి మీకు కంపల్సరీ రివ్యూ మాత్రం కంపల్సరీ ఇస్తాను నేను ఇది. ఇక లాస్ట్ బట్ not least అనమాట డిష్ వాషర్. ఇది చాలా చాలా ఫేవరెట్ అనమాట నాకు. ఇంకా ఇది మా చిన్నబాబు నాకు గిఫ్ట్గా ఇచ్చాడండి.
ఆహా.
నాకు మా చిన్నబాబు ఎప్పటి నుంచి అంటాడు అనమాట, డిష్ వాషర్ మాత్రం కొనాలమ్మా అని అంటాడు. నాకు అంత ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఇల్లు కన్వీనియంట్గా ఉండబట్టి నేను తీసుకున్నాను. నేను ఒక విషయమే చెప్దాం అనుకున్నాను డిష్ వాషర్ గురించి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మెయిన్ రూమ్ అనేది కన్వీనియన్స్ అనేది ఉండాలి డిష్ వాషర్ తీసుకునేటప్పుడు. నేను ఈ 2 పాయింట్స్ నోటీస్ చేశాను డిష్ వాషర్ కొనేటప్పుడు. ఏంటంటే ఇన్లెట్ అవుట్లెట్ వాషింగ్ మెషిన్ లాగానే అనమాట ఇది కూడాను. కంపల్సరీ మనకి ట్యాప్ కనెక్షన్ ఉండాలి, సాకెట్ ఉండాలి, మళ్ళీ అవుట్లెట్కి డ్రైన్ది పంపడానికి మనకి అవుట్లెట్ కంపల్సరీ ఉండాలి. అట్లా అన్నీ చూసుకొని మేము తీసుకోవాలన్నమాట డిష్ వాషర్ తీసుకునేటప్పుడు. కాకపోతే దీని డెమో ఒక 2 డేస్ తర్వాత వస్తారు వాళ్ళు. డెమో నాకు చెప్పిన తర్వాత నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకు డెఫినెట్గా రివ్యూ మాత్రం కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే దీనివల్ల చాలా చాలా యూజెస్ ఉంటాయి కదా మన లేడీస్కి. ఏంటోనండి మన లేడీస్ అందరికీ ఇట్లాగా చక్కగా యూట్యూబ్ అనేది మధ్యలో ఉండటం, కన్వే నా అంటే ఎవరు ఏది తీసుకున్నా కూడా ఇట్లా యూట్యూబ్ ద్వారా కన్వే చేయటము. భగవంతుడు మనకి మంచి ఆల్టర్నేటివ్ ఇచ్చాడు కదా. అసలు యూట్యూబ్ రావడం అనేది మన లేడీస్కి ఒక వరం అనుకోవాలి ఇంకా అసలు. Thanks to YouTube, thanks to God, thanks for watching. Bye.